Mini ప్రపంచానికి స్వాగతం. వైద్య వృత్తికి కళంకం తీసుకొచ్చిన డాక్టర్ నమ్రత అంశం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారిన వేళ ఈ వీడియో చేయటం జరుగుతూ ఉంది. సృష్టి ఐవీఎఫ్ సెంటర్ పేరుతో సికింద్రాబాద్, విజయవాడ, విశాఖపట్నం, నెల్లూరు, తిరుపతి తదితర ప్రాంతాల్లో డాక్టర్ నమ్రత ఐవీఎఫ్ సెంటర్లో నడుపుతూ ఎవరైతే సంతాన భాగ్యం కలగలేదో వారు సంప్రదించినప్పుడు తండ్రి యొక్క వీర్యాన్ని సేకరించి ఈ ఐవీఎఫ్ ప్రక్రియ చేయటం ఇటువంటిదంతా కూడా సహజంగా జరిగే ప్రక్రియ. ఇంతకాలం డాక్టర్ నమ్రత కూడా అదే రకంగా చేస్తున్నారని భావించడం జరిగింది. రెండు సంవత్సరాల క్రితం సికింద్రాబాద్కు చెందిన ఒక జంట డాక్టర్ నమ్రతాని సంప్రదించినప్పుడు వారు వారి యొక్క తండ్రి వీర్యాన్ని తీసుకున్నారు. తల్లి దగ్గర నుంచి మరి అండాలు సేకరించినట్లుగా చెప్తూ ఉన్నారు. మొత్తానికైతే మాత్రం వారికి ఒక అబ్బాయి పుట్టడం జరిగింది. పుట్టిన తర్వాత అబ్బాయి తరచుగా అనారోగ్యానికి గురి కావటం వల్ల డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆ అబ్బాయి క్యాన్సర్ వచ్చిందని చెప్పారు. క్యాన్సర్ అనేది సహజంగా అది వారసత్వ పరంగా వచ్చేది కాబట్టి, సాంక్రమిక జబ్బు లాంటిది కాబట్టి వారి కుటుంబ సభ్యులు ఎవరికీ గతంలో క్యాన్సర్ లేదని అనుమానం వచ్చి ఆ బాబుకి డిఎన్ఏ టెస్టు చేయించిన తర్వాత వెలుగులోకి వచ్చిన వాస్తవాలు ఏమిటంటే, ఆ బాబు పుట్టడానికి వాడిన వీర్యం వేరే వాడిదని తేలింది. దాంతో ఈ నమ్రత మీద బాధితులు కేసు ఫైల్ చేశారు సికింద్రాబాద్లో. ఎప్పుడైతే కేసు నమోదైందో అక్కడి నుంచి పారిపోయి వచ్చిన ఆ డాక్టర్ నమ్రత విజయవాడలో దాక్కోవటంతో ఆవిడ్ని సికింద్రాబాద్ పోలీసులు రాత్రి అంటే శనివారం రాత్రి అరెస్టు చేసినట్లుగా చెప్తూ ఉన్నారు. అంటే ఇటువంటి ఉదంతాలు చాలా ఆవిడ గతంలో కూడా చేశారని అనేక రకాలైన ఆరోపణలు వస్తాయి. రెండు వేల పద్దెనిమిది పదిహేడు ప్రాంతంలో కూడా వారి మీద చాలా కేసులు నమోదైనాయని, వాస్తవానికి వారు నిర్వహిస్తూ ఉన్న ఐవీఎఫ్ కేంద్రాలన్నింటినీ కూడా మూసివేయాలని చెప్పి వైద్యారోగ్య శాఖ ఆదేశాలు ఇచ్చినా కూడా వాటిని తిరిగి యథావిధిగా నిర్వహిస్తూ ఉండటం ఇదంతా కూడా కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. ఈ నమ్రత కేసుకు సంబంధించి పోలీసులు లోతైన విచారణకు వెళ్ళినప్పుడు తెలిసిన విషయాలు ఏమిటంటే, ఎవరైతే బాగా ఆరోగ్యంగా ఉండి వద్దు పొడుగు మంచి రంగుతో ఉంటారో అటువంటి యూత్ని వీరికి సంబంధించిన సిబ్బంది పిలిచి వారికి సంబంధించిన వీర్యం, అదే రకంగా యూత్లో ఉన్న అమ్మాయిలను కూడా పిలిపించి వారికి సంబంధించిన అండాలు సేకరించి వీటన్నిటిని కూడా నిల్వ చేసి పిల్లల కోసం వెళ్ళే వారికి వాటిని వాడుతున్నట్లుగా ఈ సంచలనమైన విషయాలు వెలుగులోకి రావటం అనేది ఒళ్ళు గగ్గురు పొడిచే విధంగా ఉంది.
ఎందుకంటే ఇప్పుడు అసలు ఎన్ని రకాల జంటలకి అటువంటి ఇతరుల వీర్యాన్ని ఉపయోగించారో తెలియదు. చాలామంది వారి ద్వారా వారి దగ్గరికి వెళ్ళిన తర్వాత గర్భం దాల్చడం జరిగింది, పిల్లలు పుట్టడం జరిగింది. మరి ఇటువంటి భయంకరమైన పాపానికి ఒడిగట్టిన నమ్రత మొత్తం అసలు వైద్య లోకానికే లేదా డాక్టర్లకే తలవంపులు తెచ్చే పనులు చేసినట్లుగా అర్థమవుతుంది. ఎంతో నమ్మకంతో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే అది కూడా అసహాయ స్థితిలో ఎన్నో రకాల ప్రయత్నాలు చేసిన తర్వాత గర్భం రాక ఈ ఐవీఎఫ్ సెంటర్ లాంటివి ఆశ్రయిస్తూ ఉంటే అటువంటి నమ్మకాన్ని వమ్ము చేసి వేరే వాడిది ఎవరిదో తీసుకొచ్చి దాని ద్వారా ఈ ఫలదీకరణలు జరిగించి బిడ్డలను పుట్టించే ప్రక్రియ ఇదంతా కూడా చాలా తీవ్రమైన గందరగోళానికి గురిచేస్తూ ఉంది. కొన్ని వందల జంటలు డాక్టర్ నమ్రత దగ్గరికి వెళ్ళి ఆ సృష్టి ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళి గర్భం దాల్చినట్లుగా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వారందరికీ కూడా ఎన్నో రకాలైన అనుమానాలు మొదలవుతూ ఉన్నాయి. చాలా కుటుంబాల్లో భయంకరమైన అల్లకల్లోలం ప్రారంభమవుతూ ఉంది. ఈ నమ్రత లాంటి వాళ్ళని మరి ఏం చేయాలా ఏంటనేది ప్రజలే నిర్ణయించాలి. పోలీసులు కూడా అటువంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే సమాజంలో హై ప్రొఫైల్ కలిగి ఈ వైట్ కాలర్ లాంటి నేరాలను మించిపోయిన వ్యవహారం ప్రస్తుతం వైద్య ప్రపంచంలో కనపడతా ఉంది. సంపాదన సంపాదనే పరమావధిగా వచ్చిన వాళ్ళని ఏ రకంగా నట్టేట ముంచుతున్నారు అనే దానికి ఈ ఉదంతం ఒకటి. ఎందుకంటే ఇది చాలా నమ్మకంతో కూడిన పనిని వారి యొక్క నమ్మకాలన్నిటిని కూడా ఆవిడ వమ్ము చేయటం అనేది ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. ఇది క్షమించరాని నేరమని చెప్పవచ్చు. ఇటువంటి ఈ భయంకరమైన నేరాలకు పాల్పడేవారు ఎంతటి వారైనా సరే చట్టపరిధిలో ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఆవిడ దగ్గర అనేక రకాలైన సెంటర్లు పరీక్షలు చేసినప్పుడు వీర్యం నిల్వలు చాలా ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. మరి ఎవరి దగ్గర నుంచి వాటిని సేకరించారో, ఎందు నిమిత్తం వాటిని సేకరించారు, ఎందుకోసం వాటిని భద్రపరిచారు ఎవరికి తెలియదు. కాబట్టి ఇటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రులు డాక్టర్ నమ్రత వ్యవహారంలో జోక్యం చేసుకొని వెంటనే ఆవిడకి సంబంధించిన అన్ని విషయాల మీద లోతైన ఎంక్వైరీ జరిపించాల్సిన అవసరం ఉంది. అవసరమైతే సిఐడి కానీ లేదా సిబిఐకి సంబంధించి ఎవరైతే నిష్పక్షపాతంగా విచారణ నిర్వహించగలరో అటు వారికి ఈ కేసును అప్పగించాల్సిన అవసరం ఎంతైనా.